హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చి beans fry అండి. beans fry ఈ విధంగా కానీ చేశారంటే మీకైతే చాలా నచ్చుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ప్రాసెస్ అయితే చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం లేతగా ఉండే బీన్స్ని తీసుకుంటే ఫ్రైకి చాలా బాగుంటుందన్నమాట. ఇలా బీన్స్ని తీసుకున్న తర్వాత పైన కింద ఉండే పీచు తీసేసేయాలండి. ఇలా పీచు తీసేయడం వల్ల త్వరగా ఫ్రై అవుతాయి, అది కాక తినడానికి కూడా బాగుంటుంది. చూసారు కదండి, నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ beans fry మనము సపరేట్గా ఉడకబెట్టకుండా డైరెక్ట్గా చేస్తున్నాం కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, ఆనియన్స్ బీన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై కోసం పొడిని చేసుకోవాలన్నమాట. ఈ పొడి కోసం అయితే ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, అలాగే ఎండుమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కర్రీ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే ఒక ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బీన్స్ వేసుకోవాలండి. ఫస్ట్ ఆనియన్స్ వేయకూడదు, బీన్స్ వేసుకొని ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ సిమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఒక 5 to 10 minutes సిమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకోవడం వల్ల మాడిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే బీన్స్ కూడా ఫ్రై అవుతుంది. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా సాల్టు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, సాల్టు పసుపు అంతా కలిసే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టుకోవడం వల్ల బీన్స్ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతాయన్నమాట. ఇప్పుడు చూడండి, బీన్స్ ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పొడినైతే వేసేసుకోవాలి. ఈ పొడి అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ కానీ 2 మినిట్ కానీ ఫ్రై చేసుకుంటే పొడి కూడా బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఆ పొడికుండే పచ్చివాసన అంతా పోతుంది. అలాగే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మీ దగ్గర కరేపాకు కానుంటే పోపు పెట్టుకున్నప్పుడే కరేపాకు వేసుకుంటే కూడా చాలా టేస్టీగా మంచి స్మెల్ వస్తుందండి. నేనైతే కరేపాకు లేదు కాబట్టి వేయలేదు. మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ఈ ప్రాసెస్లో చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.